అరక్షిత శృంగారం వల్ల అనేక రకాల సుఖ వ్యాధులు, STD, sexually transmitted diseases వస్తాయి అన్న సంగతి మర్చిపోవడంతో ఈ అరక్షిత శృంగారం కారణంగా ఇటీవల నాక్ నిర్వహించిన సర్వేల ప్రకారం IT ఉద్యోగుల్లో ఈ హెచ్ఐవి అనేది బాగా ప్రబలటం గమనించింది. నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ ఇండియాకు సంబంధించిన నాక్ పరిశోధనలో ఎక్కువగా హెచ్ఐవి అనేది IT ఉద్యోగుల్లో వ్యాప్తి చెందుతుందని ఒక నివేదిక ఇవ్వడం మనం గమనించాల్సిన పరిస్థితి. అదేవిధంగా హెచ్ఐవి అనేది వలస కార్మికులు ఎవరైతే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరుకు వెళ్ళి వ్యవసాయ కూలీ పనుల్లో కానీ, మేస్త్రి పనుల్లో కానీ, ఏదైతే భవన నిర్మాణ కార్మికుల్లో ముఖ్యంగా ఎక్కువగా భవన నిర్మాణ కార్మికులు, వ్యవసాయ కూలీలు ఒక చోటు నుంచి మరొక చోటుకి ప్రయాణం చేసి అక్కడ నివసిస్తూ అక్కడ ఉంటూ.